కడప నగరంలోని ద్వారకా నగరంలోని వెలిసిన కృష్ణ దేవాలయంలో ఈరోజు అయితే కృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా ఘనంగా ఇప్పటికే మనం బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. ఇప్పటికే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అయితే ఆ గుడికి సంబంధించిన ధర్మకర్తలు అయితే భారీ ఏర్పాట్లే చేసినట్లయితే తెలుస్తుంది. అయితే ఉదయం ఐదు గంటల నుండి ప్రత్యేక అలంకరణలో ప్రత్యేక పూజలు, ప్రత్యేక హోమాలు, ప్రత్యేక అభిషేకాల మధ్య శ్రీకృష్ణాష్టమి వేడుకలు అయితే ఈరోజు అయితే కడప నగరంలోని ద్వారకా నగరంలోని శ్రీకృష్ణ ఆలయంలో ఘనంగా నిర్వహిస్తున్నట్లయితే తెలుస్తుంది. అయితే ఉదయం నాలుగు గంటల నుంచే భక్తులు నలుమూల గ్రామ కడప కడప నియోజకవర్గ నలుమూలల నుండి భారీ ఎత్తున అయితే తరలి వచ్చినట్లయితే తెలుస్తుంది. ఈ సందర్భంగానే భక్తులకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అలాగే అసౌకర్యం కలగకుండా అయితే భారీ ఏర్పాట్లు అయితే చేసినట్లయితే తెలుస్తుంది.
శుభాశుభఫలైరేవం మోక్షసే కర్మ బంధనై
ఇతి శ్రీమద్భగవద్గీతాసు బ్రహ్మ విద్యాయాం శ్రీకృష్ణార్జున సంవాదే.
ఉపనిషత్సు యోగశాస్త్రే
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కడప నగరం ద్వారకానగర్ నందు మురళీకృష్ణ భగవానుని వెలసి ఈ రోజుకి దాదాపుగా పంతొమ్మిది పంతొమ్మిది సంవత్సరాల కృష్ణాష్టమి ఈరోజు, అంటే పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి పంతొమ్మిది సంవత్సరాల కృష్ణాష్టమి జరుగుతూ ఉంది. ఈరోజు ఈరోజు అత్యంత పవిత్రమైన రోజు, కృష్ణ జన్మాష్టమి అనగా శ్రావణ బహుళాష్టమి. ఈరోజు స్వామివారి జన్మదినము కావున స్వామివారు చాలా విశేషంగా ఈరోజు పద గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి పూజ అందుకుంటున్నారు. ఇక్కడ ఈరోజు భక్తులు కూడా చాలా వేలాది మందిగా స్వామివారిని కొలుస్తూ ఉన్నారు. జిహ్వే శ్రీకృష్ణ మంత్రం జపతప సదరం జన్మ సాఫల్య మంత్రం అని కులశేఖర ఆళ్వార్ ఆళ్వార్లు ముకుందమాలలో స్తోత్రం చెప్పి ఉన్నారు. అంటే జన్మ సాఫల్యమైన కృష్ణ మంత్రాన్ని యథా సదా జపిస్తే జన్మ సాఫల్యం అవుతుంది అని శాస్త్రవాక్యం ఇది. కావున స్వామి అత్యంత పవిత్రమైన రోజున స్వామివారిని కొలిచి అందరూ పునీతులవుతారని భావిస్తూ ఉన్నాము. ఈరోజు స్వామివారికి తెల్లవారుజామున సుప్రభాత సేవ, తర్వాత అభిషేకము, స్వామి అలం విశేష అలంకరణ, తీర్థప్రసాద వినియోగం జరుగుతూ ఉంది. ప్రస్తుతము సర్వదర్శనము, తీర్థప్రసాద వినియోగం జరుగుతూ ఉంది. స్వామివారికి సాయంత్రం ఊంజల్ సేవ, ఉట్టి ఉత్సవము, తర్వాత గ్రామోత్సవము, తర్వాత ఏకాంత సేవతో ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవాలు ముగిస్తాయి. కావున అందరూ స్వామివారిని సేవించి పునీతులవుతారని భావిస్తూ.